Somireddy గారుతో పాటు ఈరోజు కసుమూరు దర్గాకి విజిట్ చేయడం జరిగింది. అన్న ఎన్నోసార్లు చెప్పాడు, దీన్ని ఇక్కడ అభివృద్ధి చేయాలి, ఎప్పుడు చేసిన దాఖలాలు లేవు, ఇక్కడ వస్తే డబ్బులు తీసుకెళ్తారు కానీ ఇక్కడ పెట్టేది ఏం లేదు అనేది చెప్తున్నారు అనేకసార్లు. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ దర్గాలో నిత్య అన్నదానం స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకో 2 వీక్స్ లోపల మంచి రోజు చూసుకొని, అందరు పెద్దలందరూ ఉండే సమయం చూసుకొని నిత్య అన్నదానం ఇక్కడ ఇంకా భక్తులకి ఎప్పుడు కానీ మధ్యాహ్నం పూట కంటిన్యూ జరిగేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. ఏఎస్పేటలో కానీ అక్కడ కానీ ఆ బిల్డింగ్ పనులన్నీ జరుగుతున్నాయి, అక్కడ కానీ స్టార్ట్ చేస్తాం. అలాగనే బారాషాయి దర్గాలో కానీ ఒకటి స్టార్ట్ చేస్తాం. అలాగనే నెల్లూరు సిటీలో కానీ ఒకటి, 4 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నెల్లూరులో స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని చేసిన తర్వాత రాష్ట్రం మొత్తం కానీ ఒక 26 దగ్గరలో స్టార్ట్ చేయబోతున్నాం. మళ్ళీ అన్ని దగ్గరలో అన్ని నియోజకవర్గాలు ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ చేస్తాం. అలాగనే ఇక్కడ వచ్చిన తర్వాత వసతికి ఉండడం కోసం కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడు మనం నిలబడి ఉండే దగ్గర ఈ యొక్క డార్మెటరీ పైన కానీ ఒక 20-25 రూమ్లు డిజైన్ చేసి అవి కానీ ఇమీడియట్గా కట్టడం జరగద్ది. అలాగనే సోమిరెడ్డి అన్న గారు ఇక్కడ ఒక గతంలో కట్టిన ఒక కళ్యాణ మండపం ఉంది, అది కొద్దిగా రిపేర్స్ అన్నీ ఉన్నాయి. దాన్ని కానీ రెనోవేట్ చేసి ప్రజలకి ఇమ్మీడియట్గా ఒక 3 నెలల లోపల, ఎందుకంటే ఊరికనే వచ్చే నెల ఇస్తామని చెప్తే అవ్వదు, అవి అన్నీ టెండర్ పిలవాలి, అవన్నీ చూసి 3 మంత్స్లో దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తాం.
ఈ కసుమూరు దర్గా ఇది ఇక్కడికి ఆ భక్తులు ముస్లిమ్స్ హిందువులు కలిపి వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు. సో ఒక పాపులర్ దర్గా మన వెంకటాచల మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. మా సోదరుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టైం కసుమూరుకు వచ్చారు. ఒకటే మాట చెప్పాడు, ఇక్కడున్న ఆ ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళది రెనోవేట్ చేసి బ్యూటిఫుల్గా తయారు చేస్తామన్నాడు. 2, ఒక రూమ్స్ కట్టించేసి వచ్చిన భక్తులు స్టే చేసేదానికి అకామిడేషన్ ఏర్పాటు చేస్తామన్నాడు. 3, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళల కోసం ఏర్పాటు చేస్తామన్నారు. మధ్యాహ్న భోజనం ఫ్రీగా భక్తులకి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. దానికి డోనర్స్ని కూడా మేము కూడా డోనర్స్ని పుష్ చేసి వాళ్ళని కూడా ముందుకు వచ్చేటట్టు డెఫినెట్గా చేస్తాం. మేము మా చేతనైన సహాయం చేస్తాం. మా మిత్రులు, స్నేహితులు, కంపెనీల చేత కూడా హెల్ప్ చేస్తాం. ఆన్ the whole రోజుకి 400-500 మంది భక్తులు ఇక్కడ మధ్యాహ్నం ఫ్రీగా భోంచేయటం. కసుమూరు దర్గాకి ఒక మంచి వైభవం రాబోతుంది. మా సోదరుడు అజీజ్ భాయ్ నేతృత్వంలో, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ నేతృత్వంలో దీనికి మంచి ఇది ఉంది. ఇక్కడ ఉండే భక్తులకి ఇంకా కూడా నేను చెప్పింది, పక్కనే ట్యాంక్ బండ్ ఉంది, దాని బ్యూటిఫికేషన్ వచ్చి ఇక్కడ ఉండే మేము చూస్తుంటాం. ఇక్కడ ఆస్తులు ఉండేవాళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు ఇక్కడే నేల మీదనే చుట్టూ పడుకో 70 ఏళ్ళు వాళ్ళు అక్కడ పడుకొని ఉంటారు. 24 గంటలు అక్కడే ఉంటారు. అంత భక్తి కసుమూరు దర్గా అంటే నిజంగా అది ఆశ్చర్యం. అందుకని ఇటువంటి సెంటర్ని అన్ని వసతులు భక్తులకి కల్పించే విషయంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ ముందుకు రావటం నిజంగా సంతోషం అని చెప్పేసి మీ